జై కురువా!
జై మాదాసి కురువా!
ఏం కాదు,
మాదాసి కురువల ఐక్యత! మాదాసి కురువల ఐక్యత! జై మాదాసి కురువా! జై మాదాసి కురువా! సాధిద్దాం, సాధిద్దాం! సాధిద్దాం, సాధిద్దాం! సాధిద్దాం, సాధిద్దాం! జై మాదాసి కురువా! జై మాదాసి కురువా!
కూర్చోండి, అందరు కూర్చోండి. కూర్చున్నాక సార్ మాట్లాడుతున్నారు. అన్న, అన్న. కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి. మనం రోడ్ ఎక్కపోతే ఇంకా చాలా, చాలా
ఈరోజు మన మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న వివిధ మండలాల్లో ఉన్న వివిధ గ్రామాల్లో ఉన్న మాదాసి మాదారి కురువ కుల బాంధవులకు అందరికీ ఇక్కడ మన కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి రావడం విషయం ఏంటంటే, మాకు ఇంతవరకు మాదాసి కురువ సర్టిఫికేట్ ఇవ్వకుండా ఇంతవరకు మేము అవి ఎప్పుడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారంగా కులపత్రాలు ఇచ్చే ముందల మాకు మాన్యువల్గా ఇచ్చినప్పుడు కురువ అని బీసీబీలో ఇచ్చేవారు. అయితే ఎప్పుడైతే మనకు ఆన్లైన్లో మీ సేవలో పోయి తీసుకునేటప్పటికీ కుర్మ అని ఇస్తుండ్రు. అంటే ఈ కుర్మ అనేది మా కుల పెద్దలు కొందరు చదువుకున్న మేధావులు ఏం చేసిండ్రు, ఇది ఎందుకు ఎక్కడ మన కుర్మ అని ఎందుకు ఇస్తుండ్రు, కుల మార్పిడి ఎందుకు జరుగుతుంది అని చెప్పి దాన్ని ఆరా తీయగా, ఇది మన యొక్క కులము మాదాసి కురువలో ఉంది కాబట్టి మనం ఎస్సీ జాబితాలో ఉన్నామని చెప్పి మనం పై అధికారులను అడగగా, మేము ఏంటంటే మేము కుల మార్పిడి చేయడానికి మాకు అంత అభ్యంతరాలు లేవు, కాకపోతే మీరు గవర్నమెంట్ చెప్పింది మేము చేస్తామని అంటే మా పెద్దలు గవర్నమెంట్ని పోయి కూడా అడిగిండ్రు. మాకు ఎందుకంటే గవర్నమెంట్ని అడగంగా కూడా గవర్నమెంట్ కూడా అధికారులకు చెప్పింది. ఏమని చెప్పిందంటే, ఇప్పుడు మాన్యువల్గా ఇచ్చిన కురువ కులపత్రాలు ఎవరికైతే ఇచ్చిండ్రో వాళ్ళకు మాదాసి కురువ ఎస్సీ జాబితాలో ఉంది కాబట్టి వాళ్ళకు ఆ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ కూడా అధికారులకు చెప్పగా కూడా అధికారులు నిర్వీర్యంగా వాళ్ళు కళ్ళు తెరిచి మమ్మల్ని చూడట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఎంత చెప్పినా మీకు ఇచ్చేది కుర్మనే సర్టిఫికేట్ కాబట్టి మీరు తీసుకుంటే తీసుకోండి, లేకుంటే లేదని మా కుల పెద్దల్ని భయభ్రాంతులకు గురి చేస్తుండ్రు వాళ్ళు. మేము ఎక్కడ, ఎందుకంటే మాకున్న సంచార జాతులము, మేము అడవులలో గొర్రెలు మేపుకోవడానికి బతకాలన్నా కూడా అక్కడ బెదిరింపులే ఉన్నాయి. మేము చదువుకునే విద్యకు కూడా మా కుల మార్పిడి సర్టిఫికేట్ ఇచ్చినందుకు మా కులానికి చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా అది గవర్నమెంట్ చెప్పిన విధానం, గవర్నమెంట్ మన రేవంత్ రెడ్డి సార్ గారు, ముఖ్యమంత్రి గారు కొల్లాపూర్లో బహిరంగ సభలో చెప్పిండ్రు వాళ్ళు. ఎందుకంటే కురువలు ఇక్కడ నదీ ప్రాంతాన ఉన్న కురువలకు మాదాసి కురువ సర్టిఫికేట్ ఎస్సీ జాబితాలో ఉంది కాబట్టి వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వాల్సిందే అని చెప్పి మా ప్రభుత్వాన్ని తీసుకురండి, మీకు అన్యాయం జరిగిన విషయాన్ని న్యాయానికి మేము సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పి వాళ్ళు గత సభలో చెప్పడం జరిగింది. కాబట్టి దాని కొరకు ఇప్పటికైనా అధికారులు మేము ఇక్కడ ఆర్డీఓ దగ్గరికి రావడం మా యొక్క బాధ ఏంటంటే మాకు జరిగిన అన్యాయాన్ని మా పిల్లలకు కూడా అన్యాయం జరగొద్దు అని చెప్పి మాకున్న కుల సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి, మాకున్న కుల సర్టిఫికేట్ మాదాసి కురువలో ఉంది, మాదాసి కురువ ఎస్సీ జాబితాలో ఉంది కాబట్టి సీరియల్ నెంబర్ 30లో ఉంది కాబట్టి దీన్ని గ్రహించుకొని మా పిల్లలకు సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి మేము ఆర్డీఓ గారి ముందుకు వచ్చినాం. కాబట్టి ఈ యొక్క మా అవకాశాన్ని మా పిల్లలకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం చేస్తున్నాను.
ఏదైతే గుర్తింపు ఉంటుందో ఆ జాతీయ ఎస్సీ కమిషన్ కూడా మాకు తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోయినప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి కులాలేవి, వాటి జీవన స్థితిగతులు ఏంటివి అని జాతీయ ఎస్సీ కమిషన్ మనకు తెలంగాణ ప్రభుత్వానికి ఒక మెమో ఇచ్చినప్పుడు ఆ జీవో నెంబర్ 2 ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి కృష్ణా నది పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి కురువలు, మాదాసి కురువలు ఇక్కడ జీవిస్తున్నారు. ఈ వీరందరికీ కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని జాతీయ ఎస్సీ కమిషన్ చెప్పినంత వరకు కూడా మాకు కూడా కొద్దిగా తెలియలేకపోయింది. కాబట్టి ప్రభుత్వ అధికారులు చేస్తున్న కుల మార్పిడికి మేము కూడా కళ్ళు తెరుచుకోక ఏదైతే వాళ్ళు ఇస్తున్న కుర్మ కుర్బని మాకు ఎందుకు ఇస్తున్నారు అని అడగలేక మనకి ఏదైతే ఒక ఆధారం అనేది ఏం లేకపోయింది. తెలంగాణ వచ్చిన తర్వాత మనకు ఏదైతే కేంద్ర ప్రభుత్వం జాతీయ ఎస్సీ కమిషన్ జీవో నెంబర్ 1268 విడుదల చేసిందో ఆ జీవో ప్రకారమే ఏదైతే గద్వాలు కానివ్వండి, నాగర్కర్నూలు కానివ్వండి, వనపర్తి కానివ్వండి, నారాయణపేట కానివ్వండి, వికారాబాద్ కానివ్వండి, మహబూబ్నగర్ కానీ ఈ ఆరు జిల్లాలకు జాతీయ ఎస్సీ కమిషను ఎవరైతే మీ జిల్లాల్లో ఉన్నటువంటి కురువలకు బీసీబీ సర్టిఫికెట్లు ఇస్తున్నారో అవి రిటర్న్ తీసుకొని మీరు వారికి ఎస్సీ కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని జాతీయ ఎస్సీ కమిషన్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి అందరికీ ఆదేశాలు జారీ చేసినప్పటికీ వీరు మొద్దు నిద్రలో ఉండి మమ్మల్ని కులమార్పిడి చేస్తూ మా పిల్లలని మమ్మల్ని విద్యాపరంగా కానివ్వండి, రాజకీయ పరంగా కానివ్వండి ఎదగనీయకుండా ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వీరైతే ముందుకు రావాలని ఎస్సీ ఎస్టీ బీసీ అని కేటగిరీగా చేస్తున్నారో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు మాత్రం కేవలం ఇప్పుడు ఉన్నటువంటి అన్ని కులాలు మహబూబ్నగర్లో ఏ ప్రతి వ్యక్తి ఉన్నా ఎందుకండి తెలంగాణ రాష్ట్రంలో అక్కడ ఎక్కువ ఉంటే బంగ్లాదేశ్ నుండి బర్మా నుండి వచ్చిన వాళ్ళకు ఆధార్ కార్డులు దొరుకుతాయి, క్యాస్ట్ సర్టిఫికెట్లు వస్తాయి. కానీ ఇక్కడే పుట్టి పెరిగిన మా కురువలకు, మాదాసి కురువలకు, మదారి కురువ కులస్తులకు మాత్రము స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతున్నా కుల ధృవీకరణ పత్రాలు తీసుకుని మేము వెనకాడుతున్నాము. మేము ఎందుకు వెనకాడుతున్నాం అంటే మా తల్లిదండ్రులు, మా పూర్వీకులు ఎవరు చదువుకోలేరు కాబట్టి. చదువుకున్న వ్యక్తులుగా మేము కొందరు వ్యక్తులు వచ్చి మేము వివిధ అధికారుల చుట్టూ అర్జీలు పెట్టుకోగా కూడా మరి మా ప్రభుత్వ అధికారులు మొత్తం మొద్దు నిద్రలో ఉన్నారు. మిగతా కులస్తులకు ఎట్లయితే ఇస్తారో మాకు అట్లే ఇవ్వండి సారు, మేము మా చేతులు ఎత్తి జోడిస్తున్నాము. ఇయ్యని పక్షం ఉంటే మీకు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేసి మిమ్మల్ని ఇండ్ల కూడా పోనీయకుండా మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంతేందుకు కొల్లాపూర్ ఎమ్మెల్యే, మన మాజీ ఎమ్మెల్యే వాళ్ళ హర్షవర్ధన్ రెడ్డి గారు మాట్లాడారు. రీసెంట్గా కొల్లాపూర్ బహిరంగ సభలో సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులే మదాసి కురువలకు కులపత్రాలు ఇస్తాము అని చెప్పినప్పటికీ ఈ రెవెన్యూ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళకు కనువిప్పు కలగటలేదు. ఈ ప్రకారంగా మాకు కుల సర్టిఫికెట్లు రాకపోవడం వల్ల మా పిల్లలు విద్య, ఉద్యోగాల్లో, ప్రభుత్వ పథకాల్లో ఏమి పొందలేక ఏమి రెండింటికి చెడిన వాళ్ళక అయిపోతున్నారు. ఇక్కడ ఉట్టికి ఎక్కలేరు, స్వర్గానికి ఎక్కలేక మా పిల్లల భవిష్యత్తు చాలా చాలా వికారంగా అయిపోతుంది. కాబట్టి దయచేసి మేము మా విజ్ఞాపన పత్రం ఏంది ప్రభుత్వాలకి తెలియజేయడం, అదే మా మా సమస్య విని పరిష్కరిస్తారని చెప్పేసి ఈ కార్యక్రమాలను పెట్టుకున్నాము. దీని దృష్టిలోనే మేము ఇంకా మాకు రాకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి మేము ముందుకెళ్తాము. దీన్ని.